శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. నవంబరు పద్దెనిమిది సోమవారం, కార్తీక మాసం, కృష్ణపక్షం. తిథి తదియ రాత్రి ఏడు గంటల రెండు నిమిషాల వరకు ఉండి తర్వాత చవితి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం మృగశిర పగలు మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉండి తర్వాత ఆరుద్ర నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం సిద్ధ సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు ఇరవై ఆరు నిమిషాలకి ఉన్నది. కరణం వణిజ పగలు ఎనిమిది గంటల ఆరు నిమిషాలకి ఉండి తర్వాత వణి భద్ర రాత్రి ఏడు గంటల రెండు నిమిషాలకి ఉండి తర్వాత భవ తెల్లవారుజాముని ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి ఉన్నది. అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే ఉదయం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. మరలా అమృత గడియలు తెల్లవారుజాముని ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలు లగాయతు తర్వాత దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు, మరలా దుర్ముహూర్తం పగలు రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. తర్వాత వర్జ్యం రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఒక నిమిషాల వరకు వర్జ్యం ఉన్నది. నక్షత్రం మృగశిర. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, ఆభూషణములు ధరించుటకు, సాహస కృత్యాలకు, దేవతా ప్రతిష్టకు, క్షౌరం చేయించుకున్నట్టుకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత ఆరుద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి శివుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ధ్వజ తోరణ యుద్ధాలకు, అస్త్ర శస్త్ర ప్రయోగాలకు, సంధి విగ్రహమునకు, రసక్రియాదులకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.